సోమవారం సాయంత్రం ఐటీఓసీలో జరిగిన రోడ్ సేఫ్టీ అవేర్నెస్ మీటింగ్లో జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఈ సందర్భంగా మాట్లాడారు. జిల్లాలో ప్రమాదాలు అధికంగా జరిగే బ్లాక్ స్పాట్స్ ని గుర్తించి ఒక టీంగా తయారయ్యి వాటిని విజిట్ చేసి ప్రమాదాలు ఏ విధంగా నివారించగలమో గుర్తించాలని, అదేవిధంగా తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు. అత్యధికంగా ప్రమాదాలకు ట్రాక్టర్లు కారణం అవ్వడం జరుగుతుందని తెలియజేశారు. రాత్రి సమయంలోని చాప్టర్ వెనుక భాగంలో వచ్చే వ్యక్తులకు ముందు ముందు వాహనాన్ని గుర్తించలేకపోవడం పట్ల ప్రమాదాలు సంభవిస్తున్నాయని, అందుకుగాను ట్రాక్టర్లకు రేడియం స్టిక్కర్లు అతికించుకునే విధంగా వాహనదారులకు అవగాహన కల్పించాలని సూచించారు.
తీసుకోవడం. తర్వాత స్టేట్ హైవేస్, నాకు తెలిసి ఇది పెబ్బేరు రోడ్, ఇక్కడ నుంచి మళ్ళీ ఆ జడ్చర్ల వరకు పోయే రోడ్ ఉంటుంది. ఇక్కడ మీరు జాతరలు ఇచ్చేసి తర్వాత అడుగుతున్నారండి.
లేదు సార్, ఇప్పుడు ఇప్పుడు తీసేసినాం సార్, వెకేట్ చేసినాం సార్. ఎందుకంటే దీనికి మా బస్సులకే సరిపోవట్లేదని.
ఆడిట్ జరగాలి ఉన్న ప్రాబ్లమ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి. అఫ్ కోర్స్ కొన్ని చోట్ల వర్క్ నడుస్తుంది కాబట్టి మనం ఆ, ఆ ప్లేసెస్లో పెద్దగా వర్క్ ఎక్స్పెడిట్ చేసే తప్ప వేరే పని ఏం చేయలేమని నాకు అనిపిస్తుంది. కానీ వర్క్ చేసేటప్పుడు కూడా ఆ, దాంట్లో మనం ఏమైనా ప్రి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఆ ప్రికాషన్స్ మనం తీసుకుంటున్నారా లేదా అని ఆ విషయాలు కూడా కొంచెం మనం చూడాల్సి ఉంటుంది. So coming to those things, ఇప్పుడు నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ ఒకసారి చూస్తే, so you have to take action and submit action taken report. తర్వాత ఇది ఆ, మా టీం ఒకటి ఆ, అవసరం ఉంటే district R and B team plus road safety team ఒకరు విజిట్ చేస్తారు. ఒకరు పోలీస్ నుంచి, ఒకరు రెవెన్యూ నుంచి, ఒక ఇంజనీర్ అంటే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచి వచ్చి ఆ అన్ని స్పాట్స్, బ్లాక్ స్పాట్స్ మనం అటెండ్ చేసినామా లేదా అని. ఇది మళ్ళీ ఒకసారి మీరు గుర్తు చేయండి. ఒక లాస్ట్ పార్లమెంట్ సెషన్లో Minister for Road Transport twenty వన్లో టూ సిక్స్టీ సెవెన్ ఉండేది, ట్వంటీ టూలో two zero seven, two two thousand twenty త్రీలో టూ హండ్రెడ్ ఎయిటీన్ అన్ని కేసెస్. అదే
సార్ thank you sir. Sir ఇంకొకటి సార్, ఈ యొక్క ఈ రోడ్ సైడ్ ట్రీస్ చాలా అంటే రోడ్ మీదకి వచ్చేసి కొంచెం యాక్సిడెంట్.
సో సో ఆ విషయాన్ని మనం మైండ్లో పెట్టుకుని ఇది బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేసుకోవడం కానీ ఇంకొకటి కానీ మనం చేస్తూ ఉంటాం జనరల్గా. సో ప్రస్తుతం పోలీస్ నుంచి ఎవరు రాలేదు, కానీ ఆల్రెడీ వాళ్ళ నుంచి ఇది వచ్చింది మనకి. ఆ మినిట్స్ మీ ఆర్అండ్బి నుంచి అది ఆ, రాస్తున్నారా? సో ఇది వాళ్ళకి ఆఫీషియల్ కమ్యూనికేట్ చేస్తూ మీరు యాక్షన్ టేకన్ రిపోర్ట్ ప్రతి పాయింట్ మీద మాకు రావాలి. పోలీస్ నుంచి రావడం జరిగింది. పెద్దమందడి, కొత్తకోట, ఆ, పెబ్బేర్ ఈ ఏరియాలో నేషనల్ హైవేలో మేజర్గా ఉన్న స్పాట్స్ చేసిన వారు తర్వాత ప్లాన్ పరంగా పోతారు. కానీ మీరు తీసుకురావాలి మళ్ళీ.
ఓకే
ఇప్పుడు రేట్ చేశారంటే మళ్ళీ తర్వాత నెక్స్ట్ మీటింగ్లో ఇదే పాయింట్ ఇక్కడ నుంచి మొదలు కావాలంటే కాదు.
లేదు sir. So we will come.
State highway ఒకటే సార్ మనకి. ఆ.